హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ చాలా చాలా thank you so much. నా బర్త్డేకి అందరూ విషెస్ చేశారు, కామెంట్ చేశారు. Thank you, thank you so much అండి. ఇలాగే ఉండాలి మీ ప్రేమ అభిమానం అనేది మా మీద కోరుకుంటున్నాను. సండే రోజు కాబట్టి నా బర్త్డే పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎప్పుడైనా హాలిడే కాకుండా నార్మల్ డేస్లో వచ్చుంటే కనుక నైట్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. ఈరోజు సండే కదా, ఇంట్లోనే ఉన్నారు. నేనైతే మార్నింగ్ లేచేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఊడ్చి తూడ్చేసి బట్టలు అవన్నీ ఉంటే ఫస్ట్ అంతా నీట్గా చేసేసుకున్నాను ఇల్లు అయితే. ఆ తర్వాత దీనికంటే ముందు సెలబ్రేషన్ వీడియో అక్కడ మన ఛానల్లో పెట్టేశాము, చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే బర్త్డే అక్కడ ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే మనకి ఎస్ఎస్ కపుల్ వాళ్ళది యూట్యూబ్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినందువలన సెలబ్రేషన్ అయితే చేశారనమాట. చాలా బాగా చేశారు. అక్కడికి ఇన్వైట్ చేశారు. పాపం 2 డేస్ నుండి కాల్ చేశారనమాట చందన్నయ్యకి, మధు గారికి. ఇంకా వెళ్ళక తప్పలేదు, ఇంకా అందరం అక్కడికే వెళ్ళాము. ఆ తర్వాత నెక్స్ట్ డే రోజు అయితే మళ్ళీ మేము ఏంటిది ఈవెన్ ఓకే సారీ అండి, అక్కడైతే సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాము. వాళ్ళు పదే పదే చెప్పారనమాట, ఎలాగో ఇక్కడ చేస్తున్నాం కదా రండి రండి, ఇక్కడే కేక్ కట్ చేద్దాం, అందరు ఉంటారు. అంటే మన ఫ్రెండ్స్ అంటే మనం ఎక్కడ ఉంటే అంటే ఏదైనా జాబ్ చేసినా బిజినెస్ చేసినా ఇట్లా సోషల్ మీడియాలో ఉంటే అందరూ ఉంటారు కదా, మన వాళ్ళు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటాం ఫేసెస్ అనేవి. అక్కడ చేసుకుంటే బాగుంటుందని సరే అని చేసుకున్నాము. నెక్స్ట్ డే మళ్ళీ మేము బయటికి వెళ్ళాము. ఆ వీడియో కూడా మీకు ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తాను నెక్స్ట్ డే. అప్పుడు కూడా మళ్ళీ పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇది మార్నింగ్ కాబట్టి 1 by 1 పెడితేనే మంచిగా అనిపిస్తుంది. ఒకటి అటు ఒకటి ఇటు అయింది అనుకోండి మొత్తం క్లమ్జీగా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మార్నింగే నేను పూజ చేసుకునేటప్పుడే తిరుపతి మన వెంకటేశ్వర స్వామిది ప్రసాదం వచ్చింది. చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఆ రోజు నేను ఇంకా అదే తిన్నాను, ప్రసాదం లాగా పెట్టేశాను, మళ్ళీ అదే తిన్నా అనమాట. ఇంకా ఫ్రెష్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం తినలేదు, తాగలేదు, పరిగడుపునే ఉన్నాను. ఫోన్లు వస్తూ ఉన్నాయి, మాట్లాడుతూ విషెస్ చేస్తూ నైట్ కొన్ని వచ్చాయి, మెసేజెస్ వచ్చాయి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కాల్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరివి. చాలా thank you so much ప్రతి ఒక్కరికి కూడాను, విష్ చేసిన వాళ్ళందరికీ. చాలా నేనైతే అంటే దేవుడు ప్రసాదం అలా రావడం పూజ చేసుకునేటప్పుడే నా బర్త్డే రోజే అనుకోకుండా, అంటే మామూలుగా అసలు తెలీదు, అలా రావడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే వంట చేసుకుంటున్నాను. వంట అంటే వంట కాదు, పిల్లలకి దోసపిండి ఉంది కొంచెం, మళ్ళీ ఏం సేమియా ఒకటి ఏం తింటారనేసి దోసపిండి ఉంటే ఇంకా అదే దోశ చేస్తున్నాను. పల్లి చట్నీ చేశాను, ఇంకా పాలు కూడా కాగబెట్టేశాను.
అమ్మ, నేను నైట్ ఎట్లా పండుకున్నా?
ఎట్లా పడుకున్నావు?
అంటే నువ్వు నన్ను ఎత్తుకొని వచ్చినావు, బండి మీద వచ్చేటప్పుడు పండుకున్నా.
అవును, బండి మీద బాగా అలసిపోయాడు. మేమైతే నిన్న ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళాం, పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి.
The green stories.
ఆ వీడియోనే మీకు పెడతా అన్నది. దాని అంటే క్లియర్గా క్లారిటీగా ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్ మొత్తం బాగా వెళ్ళి గెట్ టుగెదర్ లాగా కానీ ఏదైనా ఫంక్షన్స్, బర్త్డేస్, పెళ్లి రోజు ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్దురు కానీ.
ఇగో వైడిటీవీ ఛానల్ వాళ్ళు వచ్చారు, మా పల్లె వాళ్ళ ఛానల్ వచ్చారు, విఆర్టీ మహేష్ వాళ్ళ ఛానల్ కూడా వచ్చారు.
అత్త వాళ్ళది, అమ్మతో నేను, కవిత అత్త వాళ్ళది. అదనమాట ఆ వీడియో. అందుకే మీకు చెప్పాను ఇంతకుముందే, అంటే చెప్తే అర్థంగా చూస్తే అర్థమవుతుంది. అంటే దాన్ని ఇంకా ఎడిట్ చేయలేదనమాట, కొంచెం టైం పడుతుంది ఎడిట్ చేయడానికి. డీటెయిల్స్, మొబైల్ నెంబరు, లొకేషను ఎగ్జాక్ట్గా అన్నీ కనుక్కొని పెడితే మీకు యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ వీడియో పెట్టేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే దోశలు వేసేసుకుందాము. చట్నీ అయితే చేసేసాను, తాలింపు కూడా వేసాను మార్నింగ్. అలాగే నైట్ కేక్ ఉంటే మా దీవెన్ బాబు పొద్దున్నే తినేసాడు, దాని పని అయితే అయిపోయిందనమాట. నిన్న కేకు అయిపోదని ఏం ఉండదు మా ఇంట్లో. మా ఇంట్లో సేల్ చేయడానికి స్వీట్స్, చాక్లెట్స్, కేక్ బాగా ముందుంటాడు మా దీవెన్ బాబు. వీడికి వైట్ బాల్స్, సేమియా పాయసం, సారీ పాయసం అంటే చాలా ఇష్టము. సగ్గుబియ్యం అని తెలియదు, వైట్ బాల్స్ వైట్ బాల్స్ అంటాడు.
అమ్మమ్మ ఇప్పుడు చేయొచ్చు అమ్మ.
నైటే చెప్పాడనమాట. చేశాక దీవెన్ నిన్ననే వైట్ ఉంది కొంచెం అదనేసి నేను కొంచెం లాస్ట్లో సేమియా యాడ్ చేస్తాను.
ఉందా అమ్మ?
ఎప్పుడైతే మేము అందరం సేమియా పాయసం ఇష్టం, వీడికి మాత్రమే అది ఇష్టం అనమాట. లేదంటే సేమియా పాయసమే చేసేదాన్ని, కానీ వీడికి ఇష్టం అనేసి నేను ఇంకా నైట్ చెప్పాడు. మెయిన్గా ఏంటంటే నైట్ చెప్పాడు నాకు వైట్ బాల్స్దే కావాలి అని, అందుకే అది చేసేసాను. ముందు నానబెట్టాను, అందుకే పెద్ద టైం అయితే ఏం పట్టలేదు నాకు. నేను లేవగానే నానబెట్టేసాను. ఇంకా దేవుడికి ప్రసాదం వేరే పెట్టాను. ఇదంతా చాలా టైం పట్టింది పెట్టడానికి. పూజ మార్నింగ్ చేస్తేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. లేట్గా అయిపోయింది, పిల్లలు లేచి వాళ్ళు ఫ్రెష్ అయ్యి తలస్నానాలు చేసి ఇవన్నీ చేస్తారు, చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇదంతా చేసేసి ప్రసాదంలా నైవేద్యంలా పెట్టాలంటే కొంచెం లేట్ అవుతుంది. లేట్గా చేస్తే అసలు మంచిగా అనిపించదు. కాబట్టి ముందే అయితే అది పెట్టేశాను. ఇంకా ఇవి నానబెట్టేశాను కదా, ఇవి చేసేసుకొని మేమైతే తినేసామన్నమాట. పిల్లలు కూడా తినిపించేశారు, మా వారు తినిపించారు, నేను కూడా వాళ్ళకి పెట్టాను. బర్త్డే అయితే అయిపోయింది. వస్తుంది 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 అనుకుంటూనే వచ్చేసి అయిపోతూనే ఉంటుంది. ఎంత ఫాస్ట్గా వస్తుంది అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అనమాట. అసలు బేసిక్గా అయితే చిన్నప్పుడైతే మామూలుగా ఒక డ్రెస్సు, వీలుంటే డ్రెస్సు, లేదంటే అది కూడా తెచ్చుకోపోయేది. మ్యాక్సిమం తీసుకొచ్చేది అనమాట మా అమ్మ. చాక్లెట్స్ ఉండేవి అప్పట్లో, అంత కేక్లు అలాంటివి ఏం అంతేం లేవు, కానీ నార్మల్గా సెలబ్రేషన్ చేసుకునేది. అది కూడా కొన్ని రోజులు, అంటే ఒక ఏజ్ వచ్చేంతవరకు చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ తర్వాత మళ్ళీ పెళ్ళైన తర్వాత మా వారికి కూడా అంతే, ఇంకా పిల్లలు ఉంటే మాత్రం వదిలిపెట్టరు కదా బర్త్డే అని తెలిస్తే. ఇప్పుడు ఇంకా ఊహ తెలిసిపోయిన పిల్లలకైతే ఇంకా తెలుస్తుంది ఈ మంత్లో ఎవరు బర్త్డే ఉంది, ఎవరు కేక్ కటింగ్, వాళ్ళకి సర్ప్రైజింగ్గా ఏదో ఒకటి చెయ్యడం బర్త్డేస్ అని వాళ్ళ వాళ్ళ కోసమైనా చేసుకుంటాము. మామూలుగా మన బర్త్డే వస్తుంది కదా, ఏంటి డ్రెస్ ఏంటి అని ఆటోమేటిక్గా అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట. దీవెన యోధ కలిసి నైట్ అయితే మంచిగా యోధ కేక్ ఆర్డర్ చేసేసింది. వాళ్ళ మామని అడిగి బెలూన్స్ కేకు అంతా తెప్పించేసి బెలూన్స్ ఊదేసి పాపం కష్టపడి నైట్ అంతా హోంవర్క్ రాసుకుంటున్నట్టుగా నాకు చెప్పి బయట కూర్చొని బెలూన్స్ ఊది కేక్ తెప్పించి రెడీ చేసి పెట్టేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఆ వీడియో కూడా నిన్న కొంచెమే జస్ట్ కేక్ కటింగ్ వరకే పెట్టాము. తర్వాత అయితే ఇంకా చాలా పాపం వాళ్ళు కష్టపడి చేసింది ఊదింది అదంతా ఉంది. కాకపోతే సాంగ్స్ రావడం వల్ల కొంచెం వేరే సౌండ్స్ రావడం వల్ల బయట నుంచి ఆ వీడియో యాడ్ చేయలేకపోయాము. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. maa palle vantalu కానీ లేదంటే దీవెన అఫీషియల్ ఛానల్లో కానీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడైనా అప్లోడ్ చేస్తాను, చూడండి. నేను ఆ వీడియో అంటే టైం అయిపోయింది అనేసి ఇంకా అదొక్క బిట్టు వాయిస్తోనే ఉంది, మీరు చూసే ఉంటారు కేక్ కటింగ్ ఒకటి, అందుకే అది పెట్టేశాను. ఇక్కడైతే దోశలు అందరూ రెడీగా ఉన్నారనమాట. అందరికీ ఒకేసారి వేసేసి ఇచ్చాను. ఇంకా ఫ్రెష్ అయిపోయారనేసి అన్నీ ఒకేసారి వేస్తున్నాను దోశలు. ఒక్కోసారి ఏమో చినిగిపోతుంది, ఒక్కోసారి ఏమో ఇలాగ వస్తుంది. ఇక్కడ పాయసం కూడా అయిపోయింది. ఫస్ట్ ఏం తింటారు అని అడుగుతున్నాను. కొంతమంది దోశలు అన్నారు, కొంతమంది సేమియా పాయసం అన్నారు. దీవెన్ బాబు అయితే పాయసం పెట్టన్నాడు. దీవెనకి యోధాకేమో దోశ వేసి ఇచ్చాను అనమాట. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఇంకా ప్రసాదమే తిన్నాను దేవుడిది. ఆ తర్వాత కొంచెం స్వీట్ తినిపించారు, అయిపోయింది. మా దీవెన్ బాబు ఒక పెద్ద డౌట్ వచ్చింది, మామూలు టైంలో అమ్మే వంట చేసేసుకోవాలి, అమ్మే వండుకోవాలి, అమ్మ బర్త్డే రోజు కూడా అమ్మే వండుకోవాలి, మనకు కూడా వండి పెట్టాలి అని వాళ్ళ నాన్న అంటున్నాడు. అంటే ఇండైరెక్ట్ వాళ్ళ నాన్నని చేయమని, నువ్వు చేయొచ్చుగా నువ్వేం చేస్తున్నావు అని వాళ్ళ నాన్న దీవెన్ కదా. దీవెన్ మరి మీరు ఎందుకు చేయలేదు? రాదా? వస్తే చేస్తావా? మా దీవెన్ పెద్ద అయ్యాక చేస్తాడంట. అప్పటిదాకా మనం యూట్యూబ్ రన్ చేస్తూనే ఉంటాము, వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి చూడండి. ఇప్పుడు మాట గుర్తుపెట్టుకొని పెద్ద అయిన తర్వాత 10th వచ్చాక చేస్తావా? 10th క్లాస్కి జాబ్ చేసేటప్పుడు చేస్తావా? జాబ్ చేసేటప్పుడు చేసి పెడతారంట నా బర్త్డేకి అప్పటికి. అప్పటిదాకా మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంకా ఇక్కడితోటి అయిపోయింది. ఈరోజు పెద్ద బౌల్లో పెడుతున్నాను మా దీవెనికి, చిన్న బౌల్ వేసి కాలుతుంది అనేసి పట్టుకొని తింటాడు, అంచు ఉంటుంది కొంచెం, దీనికి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. వాడికి స్వీట్స్, పాయసం, ఇంకా ఇలాంటివి. ఇంకేమి ఇష్టం దీవెన్ నీకు? కేక్స్, కేకు, పేస్ట్రీ, స్వీట్స్, పాయసాలు, స్వీట్ అన్నము ఇలాంటివంటే బాగా ఇష్టం. చాక్లెట్స్ అదనమాట. మొత్తానికైతే దోశలు వేసి ఇచ్చాను, టిఫిన్ అంతా తినేసారు. నెక్స్ట్ ఇంక వద్దు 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 అని ఎమ్మటే వెంట వెంటనే పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మా పిల్లలకి ఇంకా మా వారు ఫ్రెష్ అవ్వలేదు, అప్పుడే లేచారు. తినండి తినండి నాకు పెట్టారు కదా అని, ఫ్రెష్ అవ్వలేదంటే I mean స్నానం అది చేయలేదని బ్రష్ చేశారు. టిఫిన్ కూడా అయిపోయింది. వీళ్ళు లేచేసరికి పాయసం కాస్త చిక్కబడిపోయింది, అయినా సరే తినేసాం అనమాట.